ఆగనిత, నేను నీతో మాట్లాడాలి.
నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు.
అదేంటి అనిత, కొత్తగా మాట్లాడతావేంటి?
కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయిలే.
శాంతి విషయం నీకు చెప్పలేదనేగా?
చెప్పడానికి నేనెవరిని? నువ్వంటే గొప్ప ఫ్రెండ్వి. హెల్ప్ చేయడం, సాక్రిఫైస్ చేయడం నీ ఒక్కడికే తెలుసు.
అలా అని కాదు అనిత, నువ్వున్న ఈ కండిషన్లో మా గొడవలు చెప్పి నేను బాధ పెట్టడం ఇష్టం లేక చెప్పలేదు.
అంటే నేను బాధపడతానేమోనని మీ విషయాలేవి నాతో చెప్పకుండా దాచేస్తారా? ఇదే నా ఫ్రెండ్షిప్ అంటే? ఇదే నా స్నేహానికి అర్థం?
అనిత, అర్థం చేసుకోవడానికి
వద్దు, నన్ను ఆపొద్దు. చాలు మహానుభావా, చాలు. ఇంకా నువ్వేం చెప్పినా నేను వినను. ఇంకా నీ త్యాగాలు భరించే ఓపిక నాకు లేదు.
అనిత,
మళ్ళీ జీవితంలో నీకు కనిపించను.
Anitha, Anitha, my God. Doctor,
Mister, condition చాలా క్రిటికల్ గా ఉంది. వెంటనే వెళ్ళి ఈ మందులు తీసుకురాకపోతే తల్లికి బిడ్డకి చాలా ప్రమాదం.
అలాగే డాక్టర్, వెంటనే తీసుకో.
త్వరగా తీసుకురండి.
Sure.
Laila, what the hell is this?
He is my new boyfriend. We are in love.
You cheat! నన్ను లవ్ చేస్తున్నానని చెప్పి.
ఎస్, చెప్పింది. నిన్నటిదాకా నువ్వు నంబర్ 1 ఫోటోగ్రాఫర్, ఇవాళ నేను నంబర్ 1 ఫోటోగ్రాఫర్. షిఫ్ట్ అయిపోయింది. ఇందులో తప్పేముంది?
తప్పే ఉంది, రైట్?
ఏంటమ్మా చేయలేస్తుంది? నీ పెళ్ళం వేరే ఎవరితోనో తిరిగితే రాని రోషం నీ సెటప్ నాతో తిరిగితే వచ్చిందా? నువ్వే మగాడివైతే నీ పెళ్ళాన్ని ఉంచుకున్నాడే వాడు, వాడి మీద చూపించు నీ ప్రతాపం. Go, get out, get out from here I say.
What is this nonsense? Anitha నా భార్య. ఎవడో ఇక్కడ తీసుకొస్తే మీరు ఎలా అడ్మిట్ చేసుకుంటారు? ఇప్పుడే ఇప్పుడే నా భార్య నేను తీసుకెళ్ళిపోతున్నాను.
Look mister, patient condition serious గా ఉంది. మూవ్ చేస్తే డేంజర్.
నా దారికి అడ్డు వస్తే మీకు డేంజర్. నా భార్యను ఎక్కడికి తీసుకెళ్లాలో, ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో నాకు బాగా తెలుసు. Don't try to stop me.
ఎక్కడికి వచ్చాను?
రిలాక్స్. దీనికోసమే తెచ్చాను. కడుపులో ఉన్నప్పుడే పిండాన్ని కరిగించేద్దాం అనుకున్నాను. No problem. Acid దీంతో కరిగించేస్తా. యా, జాగ్రత్త జాగ్రత్త. ఏయ్, దీన్ని వెతుక్కుంటూ వాడు ఇక్కడికే వస్తాడు. Finish. Party time, enjoy.